ఫ్రెండ్స్, షార్ట్ వీడియో పెట్టాను కదా మొన్న మీకు, మగ్గం వర్క్ ఈజీగా చేసుకోవచ్చని. ఐటమ్స్ మనం కొనుక్కొని ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. అమౌంట్ కూడా చాలా తక్కువ అవుతుంది. కుట్టిన బ్లౌజ్కి, బ్లౌజ్ కుట్టిన తర్వాత ఖాళీగా ఇంట్లో ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. చూడండి, మా పాపే చేసింది. తను ఇంట్లో ఖాళీగా ఉండి ఏంటి బ్లౌజులు బయటికి ఇవ్వాలంటే చాలా అమౌంట్ అవుతుంది కదా అని మూడు వేలు నాలుగు వేలు అవుతుందని తనే ఇగో ఇలా చేసుకుంది మగ్గం వర్క్. ఫుల్ వీడియో పెడతా అని చెప్పాను కదా మీకు ఫ్రెండ్స్. ఇంట్లో ఖాళీగా కూర్చునే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. బిజీ బిజీగా ఉంటారు ఇంట్లో. ఇలా టైం పాస్ కోసమైనా ఇలా చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతోనే అయిపోతుంది. ఈ మెటీరియల్ కొనుక్కొని మా అమ్మాయి పట్టుదలతోనే ఇలా కుట్టింది చూడండి. మొన్న మీకు పెట్టిన షార్ట్ వీడియో ఆ జాకెట్ ఫుల్ అయిన తర్వాత అది ఇంకా నాలుగు ఉన్నాయి, అవి తర్వాత పెడతాను. బ్లౌజ్ చూడండి, ప్రస్తుతానికైతే మూడు బ్లౌజులు అయిపోయినాయి. బ్లౌజ్ అయితే నేనే కుట్టాను, వర్క్ మాత్రం మా పాప చేసింది. నేను టైలర్ టైలరింగ్ చేస్తాను. బ్లౌజ్ మొత్తం ఫుల్ కావాలంటే ఇలా చిన్న చిన్న బూటా కూడా కుట్టుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఆ బ్లౌజ్ అయిపోయిన తర్వాత అవి వేరే మళ్ళీ ఒక వీడియో పెడతాను. బాయ్.